ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులందరికీ కూడా సుప్రీంకోర్టు షాక్ అయితే ఇచ్చింది. ఈ ఉద్యోగులందరికీ కూడా సుప్రీంకోర్టు షాక్, ఇక నుండి ట్యాక్స్ కట్టాల్సిందే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాంకు ఉద్యోగులందరికీ కూడా సుప్రీంకోర్టు షాక్ అయితే ఇచ్చింది. వాటిపై ఇక నుండి ట్యాక్స్ కట్టాల్సిందే. వివరాలు చూస్తే దేశంలో బ్యాంకింగ్ రంగంలో లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారు. వీరికి బ్యాంకు వేతనాలతో పాటు కొన్ని ప్రత్యేక సదుపాయాలను కూడా అందిస్తాయని చెప్పేసి మనందరికీ తెలిసిందే. అయితే వీరికి ప్రస్తుతం సుప్రీంకోర్టు తాజా తీర్పు అయితే షాక్ కలిగించింది. సుప్రీంకోర్టు తాజా రూలింగ్ ప్రకారం బ్యాంకులు తమ ఉద్యోగులకు అందించే వడ్డీ రహిత రుణాలు లేదా తక్కువ రేటుకు అందించే లోన్స్, ఫ్రింజ్ బెనిఫిట్స్ లేదా ఎమ్యూనిటీస్ కిందకు వస్తాయని పేర్కొంది. అందువల్ల ఇవి కూడా పన్ను పరిధిలోకి వస్తాయని పేర్కొంది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు ఆదాయపు పన్ను శాఖ నియమాన్ని సమర్థించింది. బ్యాంకు ఉద్యోగులు అనుభవిస్తున్న ఈ ప్రయోజనాలు వారికి ప్రత్యేకమైనవి, పర్క్విస్విట్ స్వభావం కలిగి ఉన్నందున తప్పకుండా వాటిపై పన్ను విధించాల్సిందేనని ధర్మాసనం తేల్చి చెప్పింది. ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ పదిహేడు బై రెండు, ఆదాయ పన్ను రూల్ పంతొమ్మిది అరవై రెండులోని రూల్ నెంబర్ త్రీ బై సెవెన్ని రాజ్యాంగ భద్రత ఆధారంగా వివిధ బ్యాంకుల సిబ్బంది సంఘాలు, అధికారుల సంఘాలు అయితే సవాల్ చేశాయి. రూల్ త్రీ బై సెవెన్ వన్లో ఏకపక్షంగా ఉందని, రుణంపై కస్టమర్కు బ్యాంకు వసూలు చేసే వాస్తవ వడ్డీ రేటుకు బదులుగా ఎస్బీఐ ప్రధాన రుణ రేటును బెంచ్ మార్క్గా ఉపయోగించడం ద్వారా రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగును ఉల్లంఘించిందని వారు వాదించారు. ఎస్బీఐ వడ్డీ రేటును బెంచ్ మార్కుగా ఉపయోగించడం ఏకపక్ష లేదా అసమాన అధికార వినియోగం కాదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇక వాణిజ్య పన్ను వాణిజ్య మరియు పన్ను చట్టాలు చాలా సున్నితంగా, సంక్లిష్టంగా ఉంటాయి. ఇవి అనేక సమస్యలతో వ్యవహరిస్తాయి, ఆకస్మికంగా ఉంటాయి. ఈ న్యాయస్థానం సందేహాస్పద చట్టంలో జోక్యం చేసుకోవడానికి ఇష్టపడదు. ఇక ఇది దుర్వినియోగ అవకాశాలను నిరోధిస్తుంది, నిశ్చయతనైతే ప్రోత్సహిస్తుందని అయితే బెంచ్ పేర్కొంది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే తక్కువ బ్యాంకు తమ ఉద్యోగులకు అందించే వడ్డీ రహిత రుణాలు లేదా తక్కువ వడ్డీ రేటుకు అందించే ఫ్రింజ్ బెనిఫిట్స్ లేదా వడ్డీలు, ఈ వడ్డీ రుణాలు అవన్నీ కూడా ఎమ్యూనిటీస్ కింద వస్తాయి కాబట్టి ఇవి కూడా పన్ను పరిధిలోకి వస్తాయని అయితే సుప్రీంకోర్టు పేర్కొంది.